ఎన్ని పండబెట్టి తొక్కుతావు? నువ్వు ఎంతున్నావు? ఎన్ని ఫీట్లున్నావు? మూడు ఫీట్లున్నావు. ఎవరిని పండ పెడతావు? ఎవరిని తొక్కుతావు? నీ పర్సనాలిటీ కంటే ఎక్కువ మాట్లాడుతున్నావు. నీకు ఒక పెద్ద పదవి తెచ్చుకున్నావు, పార్టీ ప్రెసిడెంట్, కానీ నీకు క్యారెక్టర్ లేదు. నోటికి వచ్చినట్టు మాట్లాడితే మునుగోడ్ల బట్టలిప్పి కొడతారు జనం. ప్రాణం ఇచ్చే వాళ్ళు ఉన్నారు నా కోసం. కష్టకాలంలో ప్రతి పేదవాడికి అండగా ఉండే మనిషిని నేను. సినిమా డైలాగుల్లాగా మాట్లాడి పండబెట్టి తొక్కుతాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు. నీలాగా ఒక షో మ్యాన్ లాగా ఒక ఐదు వందల మందిని పంపించి, ముందు పెయిడ్ వర్కర్స్ని పంపించి ఎక్కడ పోయినా రేవంత్ రేవంత్ అని జిందాబాద్ కొట్టించుకుంటావు. సిగ్గుందా నీకు అసలు? జిందాబాద్ లేంది సీఎం సీఎం అంట. సీఎమా? ఇప్పుడు వచ్చిన పదవులే ఎక్కువ. అసలు నువ్వు రాజకీయాలు పనికొస్తావా? బ్లాక్మెయిల్ చేసి పైసలు వసూలు చేస్తావు, నీకు సీఎమా? నీకు ముఖ్యమంత్రి పదవి కావాలనా? అసలు ఒప్పుకుంటారా జనం? తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్ళు, నీతి మంతులు, నిజాయితీ మంతులు, ప్రజాస్వామ్యంలో ఎంతో మంది మేధావులు, వాళ్ళందరూ నిన్ను ఒప్పుకుంటారా? రేవంత్ రెడ్డి బ్లాక్ మెయిలర్, రేవంత్ రెడ్డి డబ్బు పెట్టి పదవి తెచ్చుకుండు, రేవంత్ రెడ్డి రేపు పొద్దున వస్తే తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మేస్తాడు, కేసీఆర్ అప్పులపాలు చేస్తే రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని ఏకంగా అమ్ముకుంటాడు. అది తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఒక నాయకునివా? నీకు నాయకత్వ లక్షణాలు ఉన్నాయా? నీ చరిత్ర ఏంది? త్యాగాల త్యాగాల కుటుంబం అనేది మా బ్రాండ్ గురించి మాట్లాడుతున్నావు. చిల్లర దొంగ. పదవులు రాకముందుకేమో దొంగతనాలు చేసేది, పదవులు వచ్చినాక అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసి సంపాదించినావు. నువ్వా నా గురించి మాట్లాడేది? చెప్తున్నా ఖబర్దార్ మిస్టర్ రేవంత్ రెడ్డి, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మర్యాద దక్కదు. నీ స్థాయి ఏంటో తెలుసుకొని మాట్లాడు. నువ్వు ఎంత పెద్ద పదవిలోనే నాకు అవసరం లేదు. నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసినా, నీకు క్యారెక్టర్ లేదు. నువ్వేం మాట్లాడతావో నీకే తెలియదు. ఇదే సినిమా అనుకుంటున్నావా? నువ్వేమో హీరో అనుకుంటున్నావా? హుజురాబాద్ బై ఏం బికినావు? పీసీసీ ప్రెసిడెంట్ అయినాక హుజురాబాద్లో ఎన్ని ఓట్లు వచ్చినాయి? గత ఎన్నికల్లో అరవై వేలు వస్తే నువ్వు పీసీసీ ప్రెసిడెంట్ అయినాక హుజురాబాద్లో మూడు వేల ఓట్లు వచ్చినాయి. అది నీ చరిత్ర. మునుగోడులో నువ్వు వస్తే డిపాజిట్ కూడా రాదు. మునుగోడులో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు నా వెంట ఉన్నారు. పార్టీ మార్చి పార్టీ పార్టీ మార్చి వచ్చిన నీ ఎమ్మటి నీ వెంట రారు వాళ్ళు.
వాళ్ళ పార్టీలకు అతీతంగా కష్టపడి వాళ్ళ కోసం పనిచేసే నా వెంట ఉంటారు కార్యకర్తలు, నా కోసం వస్తారు. నువ్వు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అక్కడ ఏదో మీటింగ్ పెడతా అంటున్నావు కదా, నీకు జనం జనం తెప్పించుకుంటావు, డబ్బులు పెట్టాము, నీ ఇష్టం వచ్చినట్టు చేస్తామేమో, షో చేసుకుంటామేమో, ఓట్లు మాత్రం రావు, డిపాజిట్ కూడా కష్టమే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీని అవమానించినావు, రాహుల్ గాంధీని అవమానించినావు, మా అందరినీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఎన్నోసార్లు అవమానపడేలాగా చేసినావు. అంటే మా పార్టీలోకి వచ్చి మమ్మల్ని అవమానిస్తున్నావు. అందుకనే జాగ్రత్తగా ఉండు, ఎక్కువ మాట్లాడకు. కాంగ్రెస్ పార్టీ రక్తం కాదు నీది.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.